ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి సింపుల్ గవర్నమెంట్ వెరీ సింపుల్ నేను అందుకే మొన్న వచ్చిన చెప్పాను నేను వచ్చిన పరదాలు కట్టడం చెట్లు నరికేయడం రెడ్ కార్ వేయడం స్కూల్స్ క్లోజ్ చేయడం బలవంతంగా మొబిలైజ్ చేయడం నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట విసరాలు నాట్ రిక్వైర్డ్ మేము కూడా మాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు నేను పోలీసులు కూడా పదే పదే చెప్పాను అది తూచా తప్పకుండా పాటిస్తాం మీరు కూడా పోయినప్పుడు కలెక్టర్ పోతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సైన్ పెట్టారు వాళ్ళు కూడా సైరిని వేసుకొని ప్రఫర్ వచ్చారు ఇంకా ఇవన్నీ కూడా ప్రజల్లో మనకు తెలియకుండా మన మీద ప్రజా వ్యతిరేకత బిల్డప్ అయి ప్రయత్నించుకుంటున్నాం నేను అందరినీ కంట్రోల్ చేస్తున్నా అడ్మినిస్ట్రేషన్ టోటల్గా ఒక సర్వీస్ మూడ్లో పోవాలి తప్ప ఒక అధికారాన్ని చలాయించే మూడ్లో పోవడం మాత్రం కరెక్ట్ కాదని మీ అందరి కోరుతున్నా